అందరికీ నమస్కారం. శుభ సాయంత్రం. ఈ చల్లని సంధ్య వేళలో గత స్మృతులు గుర్తుకొస్తున్నాయి. అంటే యాభై యాభై ఐదు సంవత్సరాల క్రితం ఉన్న విద్యా విధానం ఒక్కసారి ఆలోచనలు నన్ను చుట్టుముట్టాయి. అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు అంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత, అంతకు పూర్వము కూడా ఉన్నత పాఠశాల ఆరవ తరగతి నుండి పదకొండవ తరగతి వరకు ఉండేది. ఏడవ తరగతిలో కామన్ ఎగ్జామినేషన్స్ జరిగేవి డిస్ట్రిక్ట్, జిల్లా అంతా. తరువాత రాష్ట్రమంతా ఎస్ఎస్ఎల్సి అంటే లెవెన్త్ క్లాస్ పబ్లిక్ పరీక్షలు జరిగేవి. కళ్యాణదుర్గంలో అప్పట్లో లెవెన్త్ క్లాస్ వరకే ఉండేది హై స్కూల్లో. లెవెన్త్ అయిన తరువాత, ఎస్ఎస్ఎల్సి అయిన తరువాత అనంతపురం కానీ ఇటు బళ్ళారి కానీ వెళ్ళాలి, లేదు తిరుపతికి వెళ్ళాలి. అది పియూసి, ఒక్క సంవత్సరం పియూసి. ఆ తరువాత ఎఫ్ఏ, ఇది రెండు సంవత్సరాలు చదవాలి. ఎఫ్ఏ తరువాత బిఏ లేదా బిఎస్సి, ఇది రెండు సంవత్సరాలు చదవాలి. దాని తరువాత ఎంఏ, ఎంఎస్సి, ఇది కూడా యూనివర్సిటీలో రెండు సంవత్సరాలు చదివితే అప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినట్టు. అయితే కాలానుగుణంగా మార్పులు చెందింది, విద్యా విధానంలో మార్పులు వచ్చాయి. ఎస్ఎస్ఎల్సి విద్యా విధానానికి స్వస్తి చెప్పి అరవై నాలుగు, అరవై మూడు, అరవై నాలుగు ప్రాంతంలో హెచ్ఎస్సి అంటే ఎస్ఎస్ఎల్సి బదులు హెచ్ఎస్సి అంటే హయ్యర్ సెకండరీ కోర్స్ ప్రవేశపెట్టడం జరిగింది.
అంటే ఇక్కడ twelfth class public, twelfth class pass అయితే, హెచ్ఎస్ఎస్సి పాస్ అయితే పియూసీ పాస్ అయినట్లే. హెచ్ఎస్సి పూర్తి చేసిన వాళ్ళు నేరుగా బిఏ కానీ, బీఎస్సీ కానీ, బీటెక్ కానీ, ఎంబీబీఎస్ కానీ చేరవచ్చు, లేదు పాలిటెక్నిక్ కానీ చేరవచ్చు. హెచ్ఎస్సి అన్నప్పుడు చూడండి, ఇది English medium, C B S E syllabus. ఇక్కడ ఇంగ్లీష్, తెలుగు, హిందీ త్రిభాషా సూత్రం అమల్లో ఉంటుంది. ఇక మ్యాథ్స్కి వస్తే కాంపోజిట్ మ్యాథ్స్ చాలా కష్టం. ఆల్జిబ్రా, ఇంకా జామెట్రీ, ఇంకా జనరల్ మ్యాథ్స్, ఇవన్నీ నేర్వాలి, అది ఇంగ్లీష్ మీడియంలో. తరువాత ఫిజికల్ సైన్స్ అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇంగ్లీష్ మీడియం. ఆ తర్వాత biological sciences, biology, zoology English medium. తర్వాత social studies, Indian history, European history, American history, civics, politics, ఇవన్నీ ఇంగ్లీష్ మీడియంలో చదవాలి. ఒక్కసారి మాకు టెన్త్ క్లాస్లో ఈ విధానం ప్రవేశపెట్టడం జరిగింది. బరువెక్కిపోయింది. అంటే మాది మూడవ బ్యాచ్, అంతకుముందు రెండు బ్యాచ్లు అయిపోయాయి హెచ్ఎస్సి, మాది మూడవ బ్యాచ్. మా మూడవ బ్యాచ్ను సెవెన్ పర్సెంట్ రిజల్ట్స్ తేవాలని లెవెన్త్ క్లాస్లో వంద మందిని కట్ చేశారు, అంటే ఫెయిల్ చేశారు. ఒక ఇరవై మందిని మాత్రమే పాస్ చేశారు. మాకు special coaching, day classes, evening classes, night classes నిర్వహించారు మా హెడ్ మాస్టర్ తూమకుంట భీమసేనరావు గారు. మా ఉపాధ్యాయ బృందం శ్రీనివాసమూర్తి గారు, వాజీ రాజారావు గారు, నాగభూషణం సారు గారు, ఇలా చక్కని ఉపాధ్యాయ బృందం రాత్రి క్లాసులు నిర్వహిస్తూ మాకు ఎక్స్ట్రా అడిషనల్ కోచింగ్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. అలా కష్టపడి సెవెన్ పర్సెంట్ రావడం జరిగింది. తరువాత అరవై ఐదు అరవై ఆరు ప్రాంతంలో మరలా మార్పులు జరిగాయి. అంటే మా బ్యాచ్లు హెచ్ఎస్సి బ్యాచ్లు అవి కంటిన్యూ అయ్యాయి. Eighth, ninth, tenth, eleventh, twelfth సైమల్టేనియస్గా, అంటే తదనుగుణంగా మరలా పక్కన tenth class Telugu medium, tenth class public, tenth class తరువాత ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు. అక్కడ హెచ్ఈసీనా, సిఈసీనా, ఎంపీసీనా, బైపీసీనా గ్రూపులు నిర్ణయించి తీసుకుంటే ఉన్నత చదువులు మనం చదివినటువంటి పియూసీ సబ్జెక్ట్స్ బట్టి మనం బిఏనా, బిఎస్సీనా, బీకామా అలా చేరవచ్చు అన్నమాట. చూసారా, కాలం మారే కొద్దీ విద్యా విధానం అలా అలా మారుతూ ఉంది. అప్పుడు ప్రవేశపెట్టినటువంటి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఇప్పటిదాకా కొనసాగుతూ ఉంది. నా అభిప్రాయంలో దీన్ని కూడా మార్స్తే బాగుంటుందని. అంటే ఈనాటి ప్రపంచానికి అంటే ఒకవైపు సైన్స్, మరొక వైపు టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ రోజుల్లో తదనుగుణంగా స్టాండర్డ్స్ పెరగడానికి కొన్ని మార్పులు, కొన్ని రాడికల్ చేంజెస్ తెస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఈ జనరేషన్ చాలా తెలివైన పిల్లలు. మా జనరేషన్ అలా కాదు. మాకు హాయ్ బాయ్ అనేది కూడా రాదు. ఇంకా అమ్మాయిని చూస్తే ఆమడ దూరం పరిగెత్తిపోయేవాళ్ళం. మరి ఈనాడు అమ్మో, సిక్స్త్ సెవెంత్ క్లాస్ పిల్లలు, నేను వాకింగ్ పోయింటే, ఒరే నీ లవర్ ఏమై లవరు ఏమని చెప్పిందిరా, నా లవర్ కథ ఉండలేరా, మీ లవర్ కథ చెప్పు అంటున్నారు. సిక్స్త్ సెవెంత్ అంటే వాళ్ళకి అప్పుడే గర్ల్ ఫ్రెండ్స్. అంటే ఇలా వాళ్ళు పర్వర్ట్ చే చెందడానికి అనేక కారణాలు ఉన్నాయి. సైన్స్ టెక్నాలజీ కూడా ఒక కారణం. అంతేకాదు, ఫ్యామిలీ ప్లానింగ్ వలన ఒకరు లేక ఇద్దరు చాలనడం వలన తల్లిదండ్రుల ముద్దు పెరిగిపోయింది. ఒక కొడుకు ఒక కూతురు, లేదా ఒకే కొడుకు లేదా ఒకే కూతురు. మా తరంలో మాదిరి డజన్ మందిలో ఆరు మంది ఆడపిల్లలు, ఆరు మంది మగపిల్లలు ఉండే అవకాశమే లేదు. కాబట్టి పిల్లల పెంపకంలో అత్యంత ప్రేమ, మాకు చదివేటప్పుడు టెన్త్ క్లాస్ చదివేటప్పుడు కూడా నిక్కరే, ప్యాంట్లు లేవు. మరి ఇప్పుడు మూడో తరగతి నాలుగో తరగతి వానికి కూడా jeans pant, belt, T shirt చూడండి ఎలా ఉంది. కాబట్టి మాకు ఒక చొక్కా శరీరం పైన, ఇంకొక చొక్కా ఉతకడానికి వేయడం, రెండు చొక్కాలు రెండు నిక్కర్లు, అవి యూనిఫామ్సే. పండుగ వస్తే యూనిఫామ్ వస్త్రాలే గుడ్డలే కొనిచ్చేవాళ్ళు. అంటే అంత పేదరికం. మరి ఈరోజు డబ్బుకు విలువే లేదు. మాకు అసలు బర్త్డే అంటే తెలియదు. మరి ఈరోజు పిల్లలు ముందుగానే బర్త్డేలు ప్లాన్ చేస్తారు. ఇంకా ఒక నెల ఉండగానే ఎలా జరుపుకోవాలి, ఎవరెవరిని పిలవాలి, ఎటువంటి గ్రీటింగ్స్ తయారు చేసుకోవాలి, ఎంత పెద్ద కేక్ కట్ చేయాలి, ఎలాంటి స్వీట్స్ పంచాలి, అరేంజ్మెంట్స్ ఎలా చేయాలి, ముందుగానే తల్లిదండ్రులకు కూడా వీళ్ళే డైరెక్షన్స్, ఇన్స్ట్రక్షన్స్ అలా తయారైపోయిందండి. కాబట్టి వాళ్ళు అలా పక్కదారులకు పోకుండా వాళ్ళకు కొంచెం విద్యా విధానంలో కొంచెము ఆధునికమైనటువంటి విజ్ఞానాన్ని, ఫిజిక్స్ ఇంకొంచెం పెంచి, అలాగే కెమిస్ట్రీ, బయాలజీ, జువాలజీ సబ్జెక్ట్స్ పైన వాళ్లకు ఇంకా కొంత విషయ జ్ఞానాన్ని పెంపొందించేటువంటి సిలబస్ చేకూర్చాలని, విద్య పక్కదారికి పోకుండా విద్య విద్యార్థుల యొక్క మనస్సు ఎప్పుడూ కూడా విద్యపైనే కేంద్రీకరించాలంటే కొంచెం స్టాండర్డ్స్ పెంచితే బాగుంటుందని నా అభిప్రాయం. ఈ రెండు విషయాలు మీతో పంచుకున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. శుభం భూయాత్. విద్యయా అమృతమశ్నుతే, శీలేన శోభతే విద్య, స్పర్ధయా వర్ధతే విద్య. చూసారా విద్య గురించి. విద్యా విహీన పశువు అంటే విద్య రానివాడు పశువుతో సమానం. కాబట్టి చక్కని విద్య అందించాలని, చక్కని మార్పులు చేయాలని కోరుతూ ముగిస్తున్నాను.